హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు ఒక detox drink చేయడానికైతే వచ్చాను. అయితే దీని వీడియోలోకి వెళ్ళే ముందు please subscribe my channel. And ఈరోజు అయితే ఆనపకాయ జ్యూస్ చేద్దామని వచ్చానండి. అదేనండి, మన ఊళ్ళలో దొరుకుతుంది కదా, అదే కొంతమంది అయితే సొరకాయ అంటారు, కొంతమంది అయితే ఆనపకాయ అంటారు. మేమైతే ఆనపకాయ అని అంటామండి. ఆనపకాయ జ్యూస్ తాగడం వలన మనకి చాలా లాభాలు ఉన్నాయండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇది ఒక ఎర్లీ మార్నింగ్ అంటే I mean లేచిన వెంటనే హాట్ వాటర్ తాగిన తర్వాత ఒక 8 to 9 ఆ మధ్యలో ఈ detox drink తాగితే మన గట్ అనేది చాలా మంచిగా పనిచేస్తుందండి. గట్ హెల్త్కి చాలా ముఖ్యం ఇది. వీక్లీ వన్స్ అయినా అవైలబుల్గా అంటే తాగలేము అనుకున్న వాళ్ళు వీక్లీ వన్స్ అయినా తాగండి ఏదో విధంగా. దీన్నైతే నేను శుభ్రంగా చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకున్నానండి. దీనికి నేను ఇప్పుడు ఇది ఒకరికి సరిపోయిన ముక్కలండి అవి. దానికి నేను కొన్ని చిన్న అల్లం ముక్కలు, చాలా చిన్న సైజు అల్లం ముక్క అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను దానికి. అవి చిన్నగా అంటే అవి వేరంగా నల్లగా అని చెప్పేసి నేను చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. అండ్ దానికి కొంత వాటర్ యాడ్ చేసుకొని నేను మిక్సీ వేసేసుకుంటాను. ఈ సొరకాయ జ్యూస్ అనేది తాగడం వలన ఏమవుతుందంటే బాడీలో డీటాక్స్ జరుగుతుందండి. అంటే అవి ఇప్పుడు బాడీలో ఫుల్ బాడీ క్లెన్స్ అవుతుందండి. మనం ఇప్పుడు బయటగా మన బాడీ మీద ఏదైనా వచ్చినా కూడా స్క్రబ్ పెట్టి క్లెన్జింగ్ చేసి అలా క్లీన్ చేసుకుంటాం. అయితే ఇన్నర్లో మనం చేసుకోలేము కదండి. ఇలాంటి డ్రింక్స్ అప్పుడప్పుడు తాగడం వలన మన స్టమక్లో ఉండేదంతా వాషౌట్ అయిపోయి నీట్గా క్లెన్జింగ్ అయిపోతుందండి. దీన్ని శుభ్రంగా నేను ఇదంతా మిక్సీ వేసేసుకుని చాలా ఫైన్ పేస్ట్లా చేసుకుంటున్నానండి. ఎందుకంటే కొంతమందికి వడకట్టిన తర్వాత ఆ పిప్పు కూడా కలుపుకుంటారు. నాకు ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి నేను చాలా ఫైన్ పేస్ట్ చేసుకుంటున్నాను. నేను ఓన్లీ లిక్విడ్ తీసుకుంటాను వడకట్టేసిన తర్వాత. చాలామంది అలాగనే తాగొచ్చు, తాగే వాళ్ళు తాగండి, నో ప్రాబ్లం. ఇలా తాగడం వలన అంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు చాలామంది ఇది తీసుకుంటారండి. నేనైతే రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. మా ఇంట్లో ఎప్పుడు ఎవరు ఏ ఆనపకాయ తెచ్చినా కూడా ఫస్ట్ నేను డ్రింకే చేసుకుంటాను ఎర్లీ మార్నింగ్ అనేది. నేను ఇలా ఒక తీసుకొని దాని మీద క్లాత్ పెడతానండి. ఎందుకంటే క్లాత్ అయితే మనం వేరంగా దాన్ని స్క్వీజ్ చేసేసి దాంట్లో ఉన్న రసం అంతా తీసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. అందుకనే క్లాత్ పెడతానండి, ఇంకొకటి కాదు. నా దగ్గర వైట్ క్లాత్ లేదు, నా దగ్గర ఈ క్లాత్ ఉంది కాబట్టి నేను పెట్టుకున్నాను. దానికి జ్యూస్ తీసుకున్నాం కదా, దానికి ఒక నిమ్మకాయ, గోలీకాయ అంత నిమ్మకాయ మనం అందులో స్క్వీజ్ చేసేసుకొని డైరెక్ట్గా మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని తాగేయడమేనండి. ఈ రోజుల్లో డైట్ చేసేవాళ్ళు చాలామంది ఇది డీటాక్స్ డ్రింక్ తాగుతున్నారండి. చాలా హెల్త్ బెనిఫిట్స్, అంటే అది ప్రతి ఎక్కువగా రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి అది తెలుస్తుందండి, దానివల్ల ఏంటన్నది. వీలైనంత వరకు మీరు కూడా తాగడానికి ట్రై చేయండి. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకొని నేను నా బ్రేక్ఫాస్ట్ ఇంకా దీంతో క్లోజ్ చేస్తానండి. నేను ఇంకేం మరి తీసుకోను. Thank you all. Please subscribe my channel.